Hello friends, Sunday కదా, మార్కెటింగ్ చేద్దామని మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్తే ఒక ఆలోచన వచ్చింది, సరే సండే కదా చికెన్ తీసుకెళ్దామా అని. మళ్ళీ ఆలోచించా, చికెన్ ఒక పక్క, ఫ్రూట్స్, ఏది బెస్ట్ చాయిస్ అని ఆలోచించా. సరేలే, ప్రతి వారం ఏదో ఒకటి చికెన్ ఏదో ఒకటి తింటానే ఉంటాం కదా, ఈ వారం జస్ట్ చేంజ్ చేద్దామని యాపిల్స్ అమ్ముతుంటే యాపిల్ అయితే తెచ్చాను. సో నా ఒపీనియన్ ప్రకారం లేదా మీ ఒపీనియన్ ప్రకారం యాపిల్ మంచిదా లేదా చికెన్ మంచిదా అంటే దేని దాన్ని అనుకోండి. సరే మ్యాటర్కి వద్దామా? ఈ సోదంతా మనకి ఎందుకురా బాబు అని కాకుండా జస్ట్ 300 అవర్స్ అయితే pending ఉంది. మీరందరూ ఈ వీడియోని, నా వీడియోస్ని ఒక 5 మినిట్స్ చూస్తే చాలు. ప్రతి ఒక్కళ్ళు ఓ 1000 మంది 5 మినిట్స్ చూస్తే చాలు, మా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. తర్వాత నుంచి మనం కూడా కొద్దిగా ఎర్నింగ్ చేస్తామన్నమాట. ఓకే, సో ఇప్పుడు దాకా అందరూ మంచిగా సూపర్ అంటే సూపర్గా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇదే విధంగా సపోర్ట్ చేయండి. ఇదైతే లోక్స్ ఛానల్, సో లోక్స్ అయితే వస్తూ ఉంటాయి. కొన్ని కామెడీస్ వీడియోస్ కూడా ఫ్యూచర్లో వేద్దాం ఖచ్చితంగా. సో సండే ఫ్రూట్స్లో సరిపడిపోవడమే, ఓకేనా? ఫ్రూట్స్తో ఉపవాసం అన్నమాట. అంటే తింటానే కానీ అన్నం కాదు, ఫ్రూట్స్ మాత్రమే. ఒక సండే మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. Only fruits, dates, fruits, మిల్క్తో full Sunday గడపండి. ఇది కడుపు కూడా మంచిది. సో పార్షల్లీ ఉపవాసం అంటే పార్షల్లీ ఉపవాసం ఉంటే మంచిదంట. అందుకనే ఈరోజైతే నేను ట్రై చేస్తున్నారు, మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా ఉంది ఆ ఎక్స్పీరియన్స్ అనేది మనం చూద్దాం. Okay, hi and bye.